తప్పు అయిపోయింది Cauliflower, తెలియక టెంప్ట్ అయిపోయాను. ఈ ఒక్కసారి నన్ను వదిలేయండి.
తెలియక టెంప్ట్ అయినా తెలిసి కమిట్ అయినా ఈ ఊర్లో అత్యాచారం నేరం. రాయ్, మన ఊర్లో గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం పంచభూతాలన్నీ పవిత్రంగా ఉండాల్సిందే. నువ్వు చేసిన ఈ తప్పుకు శిక్ష ఏంటో తెలుసా?
ఏంటి?
పెళ్ళి.
సిగ్గుపడకే, సిగ్గుకే చచ్చిపోవాలనిపిస్తుంది. దానికి 65 ఏళ్ళు, నాకు 35 ఏళ్లే. దానికి పళ్ళు గోళ్ళు మొన్ననే కట్టుడు పళ్ళు పెట్టించుకోలే.
రేయ్, పళ్ళ సెట్టు పెట్టించుకుంటే ఏంట్రా, ప్రతి నెల పింఛను కూడా వస్తుంది హాయిగా. కానీ
వేళా కులానికి సమయం కాదు నమ్మకస్తుడు.
కళ్యాణ కన్య ప్రాప్తిరస్తు.
కళ్యాణ కళ్యాణ ప్రాప్తిరస్తు. కనీసం మీరన్నా చెప్పండి బామ్మగారు.
నువ్వు దండం పెట్టినా దండకం చదివినా ఈ పెళ్లి చేసుకోవాల్సిందే. ఈవిడ్ని పట్టుకున్నావు కాబట్టి ఈవిడతోనే పెళ్లి జరిపిస్తున్నాడు. అదే ఏ కుక్కనో నక్కనో పందినో కప్పనో పట్టుకొనుంటే వాటితోనే జరిపించి న్యాయం చేసేవాడు. నా మనవడు కాలి.
రంగయ్య బావా, ఇది ఎక్కడ న్యాయం రంగయ్య బావా?
బెతమాలుతున్నాడు కదండి బాబు, ఒక్కసారి ఆలోచించండి Cauliflower బాబు.
ఈ విషయంలో ఎవ్వడు తలదూర్చడానికి వీల్లేదు. రేయ్, ఆ మమ్మీని ఏలుకుంటావా లేకపోతే ఇప్పుడే ఇక్కడే శిక్ష వేయమంటావా?
వెనక నుంచి వాటేసుకుంటే జీవితం సంకనాగిపోద్దని టీవీలో ఎన్నోసార్లు చూపించారా.
అయినా ఏం చేసావు? కకృతి పడ్డావు, అనుభవించు.
సుబ్బమ్మ అంటే ఏమనుకున్నావురా? 65 సంవత్సరాల కన్యస్త్రీ. ఇప్పటి వరకు పరుపును చూడకుండా, పక్కను నలపకుండా, పరాయి పురుషుణ్ణి కన్నెత్తి కూడా చూడలేదురా. కన్నెత్తి ఇది కావాలని అడగకుండా మనం గీసిన గిరిలో బతుకుతుందిరా. మనమిచ్చిన బద్దతో బతుకుతూ బ్యాంకు వాళ్ళు సెటర్కు సీలేసినట్టుగా తన శీలాన్ని భద్రంగా దాచుకుందిరా. అలాంటిది ఎంత ధైర్యం ఉంటే ఆ పని చేస్తావు? అలాంటి తన శీలాన్ని వెనక నుంచి ఎన్వలప్ కవర్ కట్ చేసినట్టు కట్ చేస్తావా? పెళ్లి చేసుకోకుండా ఇంకో మాట మాట్లాడితే ఆ ఎక్స్ట్రా ఫింగర్ ను కట్ చేస్తా.
పెళ్లి చేసుకుంటాను బాబు.
శీలంతో ఎవడు గేమ్స్ ఆడినా నా ఆర్మ్సే నా ఆర్మే, ఆర్మ్సే నా army. Around the clock any time శీలాన్ని కాపాడే సింబలేరా ఈ Cauliflower. కట్టరా తాళి, కొట్టరా డప్పు.
నన్ను వదిలిపెట్టండి రా.
అరే పదరా పదరా, పర్లేదు. అరే పెళ్ళే కదరా మనకు కావాల్సింది. అరే అరే అదుగోరా.
శిలో రక్షతి రక్షిత శిలో శిలో రక్షతి రక్షిత.
అమ్మా దండేసేయ్. నీకు కాదు, ఆ అమ్మాయికి.
శిలో రక్షతి రక్షిత శిలో.
అసలు ఏం జరుగుతున్నా మన ఊర్లో? దేశానికి స్వతంత్రం వచ్చి ఎన్నాళ్ళైనా మనకు మాత్రం స్వతంత్రం రాలేదురా. ఉత్తర కొరియా కిమ్ గాడు ఉన్నాడు, ఈ Cauliflower గాడు.
కోరికల్ని కంట్రోల్ చేసుకోవటం నా వల్ల కాదురా, బాడీ బ్లో అవుట్ లో రగిలిపోతుంది. ఆ Cauliflower గాడిని ఏదో ఒకటి చేయాల్సిందే.
వాడిని మనుషులు పెట్టి కొట్టించేద్దామా?
ఆడికి పోలీసులు ఫేవర్ రా. మక్కలు ఎరదీసి మనల్ని బొక్కలు వేస్తారు. ఆడిని బ్రెయిన్తో కొట్టాలా.
దివాకరం, ఇది నా జాకెట్, బాగా కుట్టాలి.
ఏ హీరోయిన్ మోడల్ కుట్టమంటారో చెప్పండమ్మా.
మా బావకి నచ్చేలా కుట్టు చాలు.
ఏం ఉపయోగం?
ఏంట్రా వాగుతున్నావు?
నేనేం వాగాను? ఉన్న మాట అంటున్నాను. మీ బావకే వాళ్ళు రావంట కదా.
ఎవడ్రా నా బావక వాళ్ళు రావంది? ఎక్కాలు గుణింతాలు కూడా వచ్చురా.
నే అంటుంది వాళ్ళ గురించి కాదు, పడగదిలో వాళ్ళ గురించి.
రే సచ్చినోడు, ఎంత మాట అన్నావురా నా బావని? ఎడిడు
అప్పుడే జంపమ్మా.
బాగున్నాయా నీలువేని నీ గాజులు?
ఏంటి నిలవేని గాజులు వేసుకుంటున్నావా?
ఇదిగో బావి నీ డబ్బులు.
ఏ నీ కూడా కొనిస్తా వేసుకుంటావేంటి?
నేను గాజులు వేసుకునే టైపు కాదు, పగలగొట్టే టైపు. పాపం మీ బావే
మా బావకేమైంది?
స్విచ్ చేసిన లైట్ ఎలగదట కదా.
అర్థం కాల.
ఇప్పుడు తుమ్మిద అన్నాక పువ్వు మీద వాలాలి, అయస్కాంతం అన్నాక ఇరుము కతుక్కుపోవాలి. ఏవి మీ బావకు లేవట కదా. మా ఆడగాడు మనిషి పుడితే మీ బావలా ఉంటాడని ఊరు మొత్తం టంకేసి చెప్తున్నారు నిలవేనే.
సచ్చినోడా నిన్ను సచ్చావురా చేతిలో ఈరోజు. ఆగు నిన్ను.
హలో హలో, ఆగు నిలవేణి. ఆడిని తర్వాత కొడుదులే అంటే అన్నానంటావు గాని, నీలాంటి అందమైన మరదలు పక్కన ఉన్నప్పుడు 33 ఏళ్ళు ఏ బావ అయినా అన్ని మూసుకొని పక్కన కూర్చుంటాడు చెప్పు.
ఆగరా.
మీ బావ మగాడే అయితే, మూతి మీద మూల్సింది మీసమే అయితే, నెత్తిన పెట్టింది కొప్పే అయితే, కింద కట్టింది పంచే అయితే, మొగాడు మొగాడని ప్రూవ్ చేసుకోమని చెప్పు, అప్పుడు చెప్తాం.
ఎలా ప్రూవ్ చేసుకోవాలో చెప్పండి రా.
ఒక్కసారి నిన్ను ముట్టుకోమను, అప్పుడు చూద్దాం.
సరేరా, ఒప్పించి చూపిస్తా.
నీ పక్కన పడ్డాది లేదు చూడల పిల్ల.
ఆ?
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
అబ్బా,
ఏంటే డబల్ మీనింగ్ సౌండ్స్? ఏ, ఆ చూపేంటి, ఆ కూర్చోవడం ఏంటే?
ఒళ్ళు
అయినా నీకు పైత్యం బాగా ముదిరింది. అల్లం చితక్కొట్టి కొబ్బరి నీళ్ళల్లో గిలక్కొట్టి ఇస్తే అప్పుడు తగ్గుద్ది.
దిగాల్సింది నాకు కాదు బావా, ఆ లుంగి బ్యాచ్ గాళ్ళకి. దించుతో.
ప్లాన్ తెంపేసింది.
ఒసేయ్, ఈ కొప్పు ముందు నీ పప్పులేమి ఉడకవు.
నీ ఉడకని పప్పుల గురించి ఊరంతా మాట్లాడుకుంటున్నారు, నీకే అర్థం కావట్లా.
ఒసేయ్, వంకర మాటలే మాట్లాడకు, ఏదన్నుంటే సూటిగా చెప్పు.
మీ బావకి బ్యాట్ ఉంది తప్ప మ్యాచ్ కి పనికి రాదంటున్నారు.
బాబు ఏంటి బాబు, చందమామకే మచ్చుందంటే అర్థం మ్యాచ్కే పనికిరాని బ్యాట్ మీ దగ్గర ఉందంటే.
నోరుమూయి నమ్మకస్తుడా.
మీ వాడు కాబట్టి నోరు మూయించావు, ఊళ్ళో వాళ్ళ నోళ్ళు ఎలా మూయిస్తావు?
మరి ఏం చేయాలి?
అయితే నన్ను హత్తుకో, లేదా ముట్టుకో.
కుదరదు, జరగదు.
అయితే వాడు చెప్పింది నిజమని ఒప్పుకో.
అమ్మా, ఈ ఒప్పుకోవడాలు విప్పుకోవడాలు పక్కన పెట్టి మూడో ఆప్షన్ ఉంటే చెప్పమ్మా.
అయితే నేను ఈ లడ్డు విసురుతా, చేతులు వాడకుండా పట్టుకోవాలి. బావ ఓడిపోతే నేను చెప్పింది చెయ్యాలి.
ఏం మాట్లాడుతున్నావమ్మా? ఆ రోజుల్లో ఈయన తాతగారు మృదంగాలు ముందు పెట్టుకొని తాంగ్ టేంగ్ టేంగ్ తాంగ టేంగ్ అని వాయిస్తుంటే మూత పగిలి మూత మోగేది. ఈ లడ్డూలో లెక్క మీరు కానివ్వండి.
ఇదేదో తేడాగా ఉన్నట్టుంది.
మీరు తేడాగా మిగిలిపోవడం కంటే ఆటలో గెలవడం ముఖ్యం.
కానీ అయితే
ఆడాల్సింది మీరు.
కరెక్ట్. నువ్వు కానీ.
ఆ!